హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ నీతో నాకు ఆ పని ఉంది 5వ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనాముక్తేశ్వర్ గారు. ఈనాడు మీ పాత్రలోకి నేను వచ్చి బాధ్యతలు స్వీకరించాలంటే ఒక్క అవకాశం ఇవ్వడం లేదు నాన్న ఈ సమాజం. భయంగా ఉంది. అవును, మగవాళ్ళంటేనే భయంగా ఉంది నాన్న. వయసు తారతమ్యం లేకుండా కోరుతున్నారు. అతి జుగుప్సకరంగా మంచినీళ్ళు అడిగినంత తేలిగ్గా అడుగుతున్నారు నాన్న. ఒక రాత్రికి రమ్మంటున్నారు నాన్న. మొగ్గబిడ్డగా పుట్టిస్తే నన్ను పోయేది కదా నాన్న. ఆడపిల్లవు కదురా, నా బంగారు తల్లివి, నాకు పుట్టిన దేవత అంటూ తెగ మురిసిపోయావు కదా నాన్న. మధ్యలోనే వదిలేసి ఎందుకు వెళ్ళావు అంటూ ఆకాంక్ష రెండు చేతుల్లో ముఖం పెట్టుకుని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉన్నది. ఎదుట మనిషి తత్వాన్ని బట్టి మనలో ఉన్న పేరుకు కూడా అర్థాలు మారిపోతాయి. కాబోలు ఆకాంక్ష అంటే అసహ్యంగా మాట్లాడాడు. అసలు అనిరుద్ధ్ ఇలాంటి మనుషులు ఎలా ఉంటారు? అలాంటి పెంపకం ఎలాంటిది? అసలు ఎందుకు అంత నీచమైన ఆలోచనలతో ఉన్నారు అనిరుద్ధ్? ఆడవాళ్ళంటే అందుకేనా అన్నట్లు ఉన్నాడు. అలాగే మాట్లాడాడు. నా జీవితం ముగించాలని లేదు, మీరెందుకు నష్టపోయారో తెలుసుకోవాలని ఉంది. నేను ఎలా జీవించాలో తెలుసుకోవాలని ఉంది. కానీ నా ఆత్మాభిమానాన్ని చంపుకోలేక మీరిచ్చిన ఈ జీవం నిలిచినంత వరకు మీ దారిలోనే నడవాలనుకుంటున్నాను నాన్న. ఎలా ఒక అవకాశం ఇమ్మని భగవంతుని కోరాలా, లేక మోకాళ్ళ మీద మోకరల్లి సమాజానికి అభిమానాన్ని చంపుకుని దొరికిపోవాలా? లేదు, అలా ఆకాంక్ష ఎప్పటికీ చేయలేదు. పోరాడతాను. ఆఖరికి పాచి పని చేసి కూడా రక్షించగలను నా కుటుంబాన్ని. అమ్మో, అయినా కానీ ఒక ఇంట్లో పనికి వెళ్తే ఈ లోకంలో మళ్ళీ సేఫ్టీగా బయటకు రాగలనా ఏమో. ఈ అందం నాకు ఎంత విరోధం అవుతుందని నాకు తెలియదు నాన్న. నీ అందాన్ని నాకు ఎందుకు ఇచ్చావు? నన్ను నీలా ఎందుకు పెంచావు? ఆత్మాభిమానంతో ఈ సమాజంలో ఇమ్మడలేక తట్టుకోలేకపోతున్నాను. అవును, అదే ఆత్మాభిమానాన్ని చంపుకుని లేక ఆత్మహత్య చేసుకున్నారు అంటే మీ చావు వెనుక ఆత్మాభిమానం కాపాడుకోవాల్సిన అవసరం వచ్చింది. ఏమిటది? నువ్వు భగవంతుడిలా నా వెనకే ఉండాలి నాన్న. నాకు తోడుగా ఉండు, రక్షణగా ఉండు. నేను ఎక్కడికి వెళ్ళినా నా వెనకే ఉండు నాన్న. కొన్నాళ్ళు నాకంటూ ఒక అవకాశం వచ్చి సమాజంలో ఎలా బ్రతకాలో నేర్పాలి, అప్పుడు వెళ్ళిపో అంటూ ఏడ్చింది ఆకాంక్ష. ఫోన్ రింగ్ అయితే తీసింది ఆకాంక్ష. అనిరుద్ధ్ని మాట్లాడుతున్నాను అన్నాడు అనిరుద్ధ్. చెప్పండి సార్ అన్నది ఆకాంక్ష. వారిద్దరి మధ్య అసలు ఏ సంభాషణ జరగనట్లు అదే గౌరవాన్ని అతనికి ఇచ్చింది ఆకాంక్ష. రేపు నన్ను కలవండి అన్నాడు అనిరుద్ధ్. ఉద్యోగం నాకు ఇస్తున్నారా సార్ అంటూ ఆశగా అడిగింది ఆకాంక్ష.
నువ్వు వస్తే నేను చెప్పిన పని ఒప్పుకుంటే అప్పుడు ఇస్తానన్నాడు అనిరుద్. క్షమించండి సార్, ఆత్మాభిమానాన్ని చంపుకుని నేను బ్రతకలేను, రాలేనని చెప్పింది ఆకాంక్ష. నువ్వు అనుకున్నందుకు కాదు, నేను చెప్పిన పని చెయ్యాలి. అందులో నీ ఆత్మాభిమానం పోగొట్టుకునే విషయం ఏమీ లేదు. కానీ ఒక పందెం ఉంది అన్నాడు అనిరుద్ కోపంగా. వస్తా సార్ అని చెప్పింది ఆకాంక్ష. మర్నాడు అనిరుద్ చెప్పిన టైంకు ఒక నిమిషం కూడా తప్పు లేకుండా వెళ్ళింది ఆకాంక్ష. అప్పటికీ ఆఫీస్లో ఎవరు రాలేదు. లోపలున్న అనిరుద్ ఆఫీస్ బాయ్ని పంపి ఆకాంక్షను లోపలికి రమ్మని చెప్పారు. చెప్పండి సార్ అంటూ నించుంది ఆకాంక్ష చేతులు కట్టుకుని. ఎంతో ధైర్యంగా నిలబడిన ఆకాంక్ష వైపు అలాగే చూశాడు అనిరుద్. ఏమిటి నీ ధైర్యం? ఎంతో ఆఫీస్లో ఒక మనిషి కూడా రాలేదు, అయినప్పటికీ నా రూమ్లోకి వచ్చావు అన్నాడు అనిరుద్. ఆకాంక్షకు దగ్గరగా వచ్చి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ చిత్రంగా అనిపించింది. ఒక మగవాడు అమ్మాయి కళ్ళల్లో అలా చూస్తే అమ్మాయి కళ్ళ కిందకు వాళ్తాయి. తను చూసిన అమ్మాయిల కళ్ళు అలా వాలిపోయాయి. కానీ ఆకాంక్ష అలా చూస్తూనే ఉంది. మార్వలెస్, నువ్వు నిజంగా డిఫరెంట్ క్యారెక్టర్ అన్నాడు నవ్వుతూ అనిరుద్. టాప్ టు బాటమ్ ఖరీదైన డ్రెస్లో అందంగా మెరిసిపోతూ ఉన్నాడు అనిరుద్. తన ఆనందం కొట్టొచ్చినట్టు కనపడేలా కావాలని రెడీ అయి వచ్చాడు అనిరుద్. కనీసం మధుర రసాలను పంచే ముద్దు ఇవ్వొచ్చుగా, 1,00,000 రూపాయలు ఇస్తాను ఒక స్వీట్ ముద్దుకి అన్నాడు అనిరుద్. మనసులో కలగని భావాలను శరీరంలో ప్రదర్శించలేను సార్ అన్నది సౌమ్యంగా ఆకాంక్ష. Very good. ఒక రాత్రికి 1,00,000 రూపాయలు ఇస్తానంటే ఎంతోమంది ఆడవాళ్ళు పరిగెత్తుకొచ్చేవారు నా దగ్గరకు. నీకు కేవలం ముద్దుకి ఇస్తానన్నా కూడా it's okay okay అంటూ కూర్చున్నాడు అనిరుద్. కూర్చోండి మేడం ఆకాంక్ష అన్నారు అనిరుద్. చాలా దర్పంగా కూర్చుంది ఆకాంక్ష. అవును, పుట్టినప్పటి నుంచి కోటేశ్వరుల బిడ్డగా పెరిగింది. ఎక్కడికి పోతుంది ఆమె స్టేటస్? ఆమె శరీరంలో అణువణువులో ఆ దర్పం కనిపిస్తుంది. అంతా కోటేశ్వర్ల అమ్మాయి అయి ఉండి కూడా నీలో నాగరికత లక్షణాలు లేకపోవడం నాకు చాలా విచిత్రంగా ఉంది అన్నాడు అనిరుద్ అందంగా నవ్వుతూ. నాగరికత లక్షణం ఇదే అనుకుంటే పొరపాటు సార్. నాగరికత లేనప్పుడు ఎవరు ఎవరితో తప్పు చేస్తున్నారో తెలియకుండా జీవించేవారు. అప్పుడు వారికి విచక్షణ తెలియదు. జంతువులకి వారికి తేడా తెలియదు. అప్పుడు తెలియనిది తప్పు కాదు, తెలిసి చేస్తే అది తప్పే. అది నాగరికత కాదు, విచ్చలవిడితనం. తల్లిదండ్రుల జన్మించింది వారి స్వచ్ఛమైన ఆశయాలను తీర్చడానికి. భగవంతుడు జన్మించింది మనం ఎందుకు వచ్చామో ఆ పని నిర్వర్తించడానికి అన్నది ఆకాంక్ష. నీతో నాకు ఆ పని ఉంది అన్నాడు నవ్వుతూ అనిరుద్. మీతో కూడా నాకు పని ఉంది సార్. అవసరానికి డబ్బులు కావాలి, అది కూడా స్వచ్ఛమైన డబ్బు కావాలి, స్వచ్ఛమైన మనసుతో ఇచ్చిన డబ్బు కావాలి. కష్టపడతా సార్, మీరు ఎంత వర్క్ ఇచ్చినా కష్టపడతాను. దయచేసి నాకు ఉద్యోగం ఇప్పించండి అన్నది ఆకాంక్ష.
దయచేసి నాకు ఉద్యోగం ఇప్పించండి అన్నది ఆకాంక్ష. ఉద్యోగం చెట్లకు కాసిన కాయలు కాదు కదా తేలిగ్గా అడగడానికి అన్నాడు అనిరుద్ధ్. ముద్దులు కూడా చెట్లకు కాయవు సార్ అన్నది ఆకాంక్ష. చాలా బాగా మాట్లాడుతున్నావు ఆకాంక్ష, నీతో ఇలా మాట్లాడుతూ ఉండాలనిపిస్తుంది. ఒక రకంగా నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నేను పుట్టిన తర్వాత నీలాంటి వ్యక్తితో నేను మాట్లాడలేదు. నువ్వు మాట్లాడుతున్న ప్రతి మాటలో కూడా నాకు ఏదో అర్థం ఒకటి ఉంది అనిపిస్తుంది. కానీ ఆ అర్థం ఏమిటో నాకు తెలియడం లేదు అన్నాడు అనిరుద్ధ్. మీ తల్లిదండ్రులు మీకు ఇచ్చిన జ్ఞానం మీకు లేదా అన్నది ఆకాంక్ష. వాళ్ళ జ్ఞానం ఇస్తే నేను ఇలా అజ్ఞానంగా ఉండలేనుగా, అదే మీ దృష్టిలో అజ్ఞానిని కదా అన్నాడు నవ్వుతూ అనిరుద్ధ్. మీరు అజ్ఞాని కాదు, ఎవరు అజ్ఞాని కాదు. ఏ విషయ పరిశీలన లేని సంస్కారాన్ని ఏర్పాటు చేసుకున్న వారికి అది తెలియక అలా ప్రవర్తిస్తారు. కానీ ప్రతి ఒక్కరిలో జ్ఞాని ఉంటారు. ఆ జ్ఞానం రావటానికి సమయం పడుతుంది అంతే అంటున్న ఆకాంక్ష వైపు ఆశ్చర్యంతో చూస్తున్నాడు అనిరుద్ధ్. ఆమెను ఎన్నో రకాలుగా ఏదో మాటలు అంటున్నా కూడా ఏ విషయంలో కూడా నాపై కోపం కానీ కోటీశ్వరాలని ఒకప్పుడని గర్వం ఏ మాత్రం లేదు ఆకాంక్షలో. ఓకే డన్, పందెం గురించి చెబుతున్నాను వినండి ఆకాంక్ష అన్నాడు అనిరుద్ధ్. అనిరుద్ధ్ చెప్పడం ప్రారంభించాడు. ఆకాంక్ష, ఈ మూడు ఫోటోలు చూడండి. రంజిత్, రామకృష్ణ, రాహుల్, వీళ్ళ ముగ్గురిని మీరు ప్రేమించాలి అంటున్న అనిరుద్ధ్ వైపు కోపంగా చూసింది ఆకాంక్ష. ఆడవాళ్ళ పట్ల మీకు ఇంత చులకన భావన ఎలా వచ్చింది సార్? మిమ్మల్ని కన్నతల్లి కూడా ఆడదే కదూ అన్నది కోపంగా ఆకాంక్ష. అందుకే వచ్చింది నాకు అంటూ మాట్లాడుతున్న అనిరుద్ధ్ ముఖం కోపంతో ఎర్రబడిపోయింది. విస్మయంగా చూసింది ఆకాంక్ష. ప్రేమించినట్లు నటించమని చెప్తున్నాను, ప్రేమించమని చెప్పట్లేదు. మీ పేరు ఆకాంక్ష కాకుండా ముగ్గురు దగ్గరికి వెళ్ళినప్పుడు పేర్లు మార్చుకుంటూ వాళ్ళని ప్రేమలో దింపాలి. వారు మిమ్మల్ని ప్రేమిస్తున్నారని వాళ్ళ నోటితో వాళ్ళు చెప్పింది మీరు ఫోన్లో రికార్డ్ చేయాలి. మీరు నటిస్తే సరిపోతుంది. ఏం సార్ ఇంత చిత్రమైన పరీక్ష? ఒక పెళ్లి కాని నిస్సహాయులైన ఆడపిల్లకు మీరు పెట్టే పరీక్ష ఇదేనా అన్నది ఆశ్చర్యంగా ఆకాంక్ష. ఏ నీ మనసులో ఉన్న శీలం అనే విలువ తగ్గిపోతుందా, లేక శీల రక్షణ చేసుకోలేనన్న భయం కలుగుతుందా, గెలవలేవా అంటున్న అనిరుద్ధ్ వైపు ఎంతో ఆశ్చర్యంగా, ఎంత విపరీతమైన మానసిక స్థితిలో ఇతను ఎలా ఉన్నారు అని అలాగే చూస్తూ ఉంది ఆకాంక్ష. మనసులో మరొక వైపు తన తల్లి పరిస్థితి, తమ్ముడి పరిస్థితి, తన పరిస్థితి. 3 నెలలు గడిస్తే ఆ ఇంటి నుండి బయటకు వెళ్ళిపోవాలి. ఏమిటి నాన్న నాకు ఈ పరీక్ష అని తండ్రిని దేవునిగా భావించి ఆకాంక్ష తండ్రిని తలుచుకుంటూ ఇలా ఒక ఆడపిల్ల తనకు తానుగా వెళ్ళి ప్రేమించాను అంటూ వెంటబడి వారిని హోటల్ రూమ్కి రమ్మంటే ఆ రూమ్లో ఏమన్నా జరిగితే నా పరిస్థితి, నాటకంలో భాగంగా జరిగే ఆ విషయాలను గమనిస్తే ఎవరైనా నాకు ఒక జీవితాన్ని ఇవ్వగలరా? రేపెందుకు సార్ ఇటువంటి పరీక్ష పెడుతున్నారని గట్టిగా అడిగింది ఆకాంక్ష. కష్టం నీది, ఇష్టం నాది. ఇష్టమైతే చెయ్యి, కష్టమైతే మానే, అదంతా నీ ఇష్టం ఆకాంక్ష.
సమాజంలో వీరికంటూ ఒక పద్ధతి ఉన్నది. గౌరవమైన స్థానాల్లో ఉన్నారు. వారిని కానీ నువ్వు ప్రేమించినట్లు నటించి వారిని హోటల్ రూమ్కి తీసుకురాగలిగితే వారిని నేను ప్రేమిస్తున్నానన్న సాక్ష్యంగా ఫోన్లో రికార్డ్ చేయి. నేను విన్నప్పుడు నీకు తప్పనిసరిగా మీ అమ్మగారికి ఆపరేషన్ కావాల్సినంత డబ్బిస్తాను. ఉద్యోగం నీకు ఈ క్షణం నుండి ఉంటుంది. జీతం కూడా ఇప్పుడే ప్రారంభం అవుతుందన్నాడు అనిరుద్. ఈ బంధం వల్ల మీకు కలిగే లాభం ఏమిటి అన్నది ఆకాంక్ష. లాభం ఏమీ లేదు ఆకాంక్ష. నీలాంటి అమ్మాయిని నేను ఇంతవరకు చూడలేదు. వయసులో ఉన్న అందగాలైనా పెళ్లి కాని అబ్బాయిలకు దగ్గరగా వెళ్ళి నీకు నువ్వుగా ప్రేమలో పడినప్పుడు వారితో దగ్గరగా ఉండే సమయంలో నాటకంగా ఎలా ఉండగలవా? నిజంగా నీ శీలాన్ని రక్షించుకోగలవా? నిన్న చెప్పిన పతివ్రత కబుర్లన్నీ కూడా నిలబెట్టుకోగలవా? నిన్ను నువ్వు నిరూపించుకునే శక్తి నీకుందా? ఈ మూడు ప్రశ్నలకు సమాధానం కావాలి. అందుకే ముగ్గురు అబ్బాయిలను సెలెక్ట్ చేశాను. నువ్వు నటించు చాలు. కానీ వారు నేను ప్రేమిస్తున్నానన్న మాట నేను వినాలి. అంతేకాదు వారిని హోటల్ రూమ్కి రప్పించాలి చాకచాక్యంగా అని చెప్పాడు అనిరుద్. ఇటువంటి పోటీకి ఏ ఆడపిల్ల ఒప్పుకోలేదు. కానీ నాకు నా కన్న తల్లి ప్రాణం కనిపిస్తుంది. నాకసలు ఈ జీవితాన్ని ఇచ్చిన తల్లిదండ్రుల కోరికను నిర్వర్తించాలి. నాన్నగారి మనసంతా అమ్మ దగ్గర ఉంటుంది. ఆమెను పోగొట్టుకుంటే ఆయన కూడా నా నుండి వెళ్ళిపోతారంటున్న ఆకాంక్ష వైపు చూసి చనిపోయిన మీ నాన్నగారు కూడా నీతో అన్నారని భ్రమిస్తున్నావా ఆకాంక్ష అంటూ వెక్కిలిగా ఒక నవ్వు నవ్వాడు అనిరుద్. పరిస్థితి చేయి దాటకపోతే ముందే తన ఇంటిని నిలబెట్టుకోవాలి, తప్పదు, పోటీలో పాల్గొనాలి. మరి అలా నేను హోటల్ రూమ్కి వారిని తీసుకువచ్చినప్పుడు సంగతి అన్నది ఆకాంక్ష. ఈ పందెంలో మీ శరీరం మీద చేయి కూడా వేసేవాళ్ళు ఉండరు. మీరు పరిచయం చేసుకున్న వాళ్ళ వల్ల మీరు ఏ విధంగా నష్టపోయే వీల్లేదు, మీకు ఇష్టం ఉంటే తప్ప అంటూ హోటల్ రూమ్కి వాళ్ళని తీసుకువచ్చినప్పుడు తన నిర్ణయాన్ని చెప్పాడు అనిరుద్. మంచి వాళ్ళ మనుషులతో ప్రేమ నాటకంతో ఆడుకుంటే నాకు పుట్టగతులు ఉండవు సార్ అంటూ బాధగా లేచింది ఆకాంక్ష. అంతా తెరిచిన మంచి పుస్తకంలా అంత మంచి వాళ్ళు ఎవరు లేరు ప్రపంచంలో అంటూ నవ్వేశాడు అనిరుద్. ఒప్పుకుంటున్నాను, ప్రాంతాలు వేరు కాబట్టి నాకు కావాల్సినవి అక్కడికి చేర్చడం, మళ్ళీ నన్ను సురక్షితంగా ఇంటికి తీసుకువెళ్ళడం బాధ్యతలన్నీ కూడా మీ ద్వారా జరగాలని చెప్పింది ఆకాంక్ష. తప్పకుండా ఆకాంక్ష, మాట ఇచ్చి నేను తప్పలేను, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. నువ్వు పందెంలో నిలబడిన క్షణం నుండి నీ బాధ్యతలన్నీ పూర్తిగా నావి అన్నారు అనిరుద్. ఆకాంక్ష రంజిత్ విషయంలో జరిగిన సంగతులు గుర్తు చేసుకుంది. రంజిత్ ఎప్పుడైతే ఫోన్లో I love you అని చెప్పాడో ఆ మెసేజ్ని అనిరుద్ధ్కి ఫార్వర్డ్ చేసింది ఆకాంక్ష. ఆ తర్వాత అతన్ని హోటల్ రూమ్కి రమ్మని పిలిచింది. హోటల్ రూమ్ 143 ఆ రూమ్లోకి వెళ్ళి వెయిట్ చేస్తూ కూర్చుంది ఉత్పల. ఆకాంక్ష అక్కడికి వచ్చాడు రంజిత్.
కోపంతో రూమ్లోకి వచ్చిన రంజిత్, నువ్వు ప్రేమించావనుకున్నాను, కానీ ఇలాంటి అమ్మాయి అని తెలియదు. నీ ముఖం కూడా నేను చూడలేదు నీపై పూర్తి ప్రేమ పుట్టడానికి. కానీ నువ్వు ఇలా పిలిచినప్పుడు రావాలి కదూ, నేను మగాడిని, అది నిరూపించుకోవాలా అన్నాడు రంజిత్. అంతే, రంజిత్ చెంప చెల్లుమంది. ఎదురుగా కూర్చుని ఉన్న ఆకాంక్ష అలాగే ఉంది. నన్ను చెంపదెబ్బ కొట్టింది ఎవరు అని పక్కకు తిరిగి చూశాడు రంజిత్. అనిరుద్. అనిరుద్ వైపు చూసి భయపడిపోయాడు రంజిత్. అనిరుద్ వాళ్ళ కుటుంబం బ్యాక్గ్రౌండ్ అంతా తెలుసు రంజిత్కి. అనిరుద్ వాళ్ళ కుటుంబం గురించి తెలియని వాళ్ళు లేరు. అంత రిచ్ ఫ్యామిలీ. వాళ్ళ నాన్నగారు వ్యాపారంలో అడ్డొచ్చిన వాళ్ళని అడ్రస్ లేకుండా చేస్తారు. ఇక వాళ్ళ అమ్మగారికి ప్రముఖులైన వ్యక్తి తోటి డీలింగ్స్ ఉన్నాయి. అనిరుద్ ఎలాంటి వాడో అందరికీ తెలుసు. వాళ్ళ తప్పులున్నా కూడా ఎవరు చెప్పలేరు. కనీసం అనిరుద్ వాళ్ళ ఫ్యామిలీ చేసిన తప్పులు ఇంకొకరికి చెప్పడానికి కూడా ధైర్యం చేయలేరు. అంత భయం వాళ్ళ ఫ్యామిలీ అంటే సిటీలో. సార్ ఏమిటి మీరు ఈ రూమ్లో ఇక్కడ అంటూ ఆశ్చర్యంగా చూశాడు రంజిత్. ఒక రకంగా అతనికి కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. నోరు మూసుకుని వెళ్ళు. ఇది కేవలం ఒక గేమ్ మాత్రమే. ఆ అమ్మాయి మా కుటుంబానికి కావాల్సిన వ్యక్తి. ఈ పందెంలో ఆమెకు ఎటువంటి సంబంధం లేదు. అది కూడా నేను ఆడిన గేమ్. ఎప్పుడైనా ఎక్కడికైనా అమ్మాయి గురించి ఏదైనా మాట్లాడినట్టు తెలిస్తే నా సంగతి నీకు తెలుసు కదూ అన్నాడు అనిరుద్. భయంతో గడగడా వణికిపోయాడు రంజిత్. అవును, అనిరుద్ సంగతి తనకు బాగా తెలుసు. చదువుకునే రోజుల్లో అతను ఇష్టపడిన అమ్మాయిని రూమ్కి తీసుకువెళ్ళాడు ఒకసారి అనిరుద్. ఆ అమ్మాయి అన్న గ్రూప్లో ఒకడు. తను కూడా చదువుకునే రోజుల్లో గ్రూప్లో మెయింటెనెన్స్ గొప్పగా ఉండేవి. అప్పుడు అనిరుద్ ఎవరో తెలియదు. అతని కోసం వెళ్ళినప్పుడు అతను కొట్టిన దెబ్బలు మర్చిపోలేదు. ఆ తర్వాత అనిరుద్ ఎవరి అబ్బాయో తెలుసుకున్నాక జీవితంలో మర్చిపోని భయం కలిగింది. గేమ్ ఏమిటి? అందులో నన్ను సెలెక్ట్ చేసుకోవడం ఏమిటి సార్? ఈ గేమ్ మీరు పెట్టారని తెలిసినప్పుడే నేను మర్చిపోయాను సార్. సార్ మీరు చెప్పినా కూడా నేను ఎప్పుడూ ఇది గుర్తు చేసుకోను, క్షమించండి, వెళ్ళి వస్తానన్నాడు రంజిత్. పందెంలో తెలియకుండానే మీరు డబ్బులు సంపాదించుకున్నారంటూ 1,00,000 రూపాయలు ఇచ్చాడు రంజిత్కి అనిరుద్. నిజానికి ఒకే వయసు వ్యక్తులైనా కూడా అంగబలం ధనబలం సార్ అని పిలిచేలా చేస్తుంది ఎదుట వ్యక్తితో. అలా రంజిత్ అనిరుద్ని సార్ అని పిలిచాడు. రంజిత్తో సంతకం చేయించుకున్నాడు. ఏ కారణం చేతైనా కూడా అతని దగ్గర ఆకాంక్ష ఫోన్ చేసిన మాటలు కానీ ఫోటోలు కానీ ఇంకేదైనా గుర్తులు కానీ ఉంటే వెంటనే అన్నీ తీసే రంజిత్ అని భయపెట్టాడు అనిరుద్. అవి కానీ నీ దగ్గర ఉన్నాయని తెలిస్తే ఇప్పుడే నీకు డబ్బులు ఇచ్చినట్టుగా సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయిన గదిలో నేను కూడా ఉన్నాను, బాగా అర్థమైంది కదా అనుకుంటున్నానంటూ కోపంగా చూశాడు అనిరుద్. లేదు సార్, మీ కుటుంబానికి ఎదురు చెప్పే సాహసం మీరంటే ఏమిటో తెలిసిన వాళ్ళు ఎవరూ చేయలేరని వెళ్ళిపోయాడు రంజిత్ భయంతో. అలా మిగిలిన ఇద్దరు కూడా అనిరుద్ బుద్ధి చెప్పాడు. తనకు ఏమీ మచ్చ లేకుండా చేశాడు. ముఖం కూడా చూపించకుండా వారిని ప్రేమలోకి దించిన ఆకాంక్ష వైపు చూసి, వెరీ గుడ్, ఈ పందెంలో మీరు గెలిచారు. మీకు అర్జెంటుగా మీ అమ్మగారికి ఆపరేషన్ కావాల్సిన ఏర్పాట్లు చేసుకోండి అంటూ సంతకం చేసిన చెక్ ఇచ్చాడు అనిరుద్. ఆకాంక్షను వాళ్ళ ముగ్గురు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆమెకు తెలియకుండా వేరొకరి ద్వారా కూడా వీడియో తీయించాడు అనిరుద్. సాక్ష్యాలు ఆకాంక్ష చెప్పిన విషయాలన్నీ కరెక్ట్గా ఉండేసరికి పందెంలో అనుకున్న ప్రకారం డబ్బులు అందజేశాడు అనిరుద్. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను.